హాయ్ ఫ్రెండ్స్, ఒక వ్యక్తి దాదాపు థర్టీ ఇయర్స్ ఉంటాయి, చావాలంటని చెప్పి డిసైడ్ అయ్యిండు. ట్రైన్ కింద పడి చావాలి అంటాను అనుకొని ట్రైన్ దగ్గరికి పోయిండు. దాదాపు ట్రైన్ దగ్గరికి పోయిన తర్వాత భార్య పిల్లలు గుర్తుకొచ్చారు. నేను చావొద్దు, నా భార్య పిల్లల్ని నేను బతికించుకోవాలంటని చెప్పి నిర్ణయం మార్చుకొని దొంగగా మారిండు. అసలు అతను ఎందుకు చావాలనుకున్నాడు, ఆ చావడానికి దారితీసిన పరిస్థితులు ఏంటివి అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. మీకు ఇటువంటి వీడియోస్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అతని పేరు చెప్తలేను. అతనిది నారాయణపేట జిల్లా కోస్గి మండలం. అయితే అతను ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఉన్నాయి, అంటే చిన్న ఏజే. అతను ఎందుకు ఇట్లా అయ్యిండు అంటారంటే, అతను చదువుకున్నది ఇంటర్ వరకే చదువుకున్నాడు. డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది కదా, ఆ డ్రిప్ ఇరిగేషన్ బిజినెస్ చేసిండు. ఇతనే సొంతంగా సప్లై చేయడము, అది చేయడం, అట్లా డ్రిప్ ఇరిగేషన్లో పెట్టుబడి పెట్టిండు, బిజినెస్ చేసిండు. దాంట్లో లాస్ వచ్చింది. లాస్ వచ్చేసరికి ఆ లాస్ని ఎట్లనైనా చేసి కవర్ చేయాలి అంటని చెప్పి అందరూ చాలా యూజ్ చేస్తారు స్మార్ట్ ఫోన్స్. ఈజీగా ఎట్లా మనీ సంపాదించాలి అంటని చెప్పి స్మార్ట్ ఫోన్లో చూస్తున్నారు. చూసి అతను చూజ్ చేసుకున్న దారి ఏంటంటే ఆన్లైన్ గేమింగ్. ఆన్లైన్ గేమింగ్లో అయితే చాలా తొందరగా చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు సంపాదించవచ్చు అంటని చెప్పి అతను డిసైడ్ అయ్యి దాంట్లో మెల్లమెల్లగా ఇక మిగిలినవి అతని దగ్గర ఎంత డబ్బు ఉందో అంత డబ్బు మెల్లమెల్లగా ఆన్లైన్ గేమింగ్లో పెట్టిండు. అదేమవుతుంది, ఒకసారి వస్తుంది, రెండు సార్లు పోతాయి. మనం చాలా వీడియో చేస్తున్నాం ఆన్లైన్ గేమింగ్ యాప్స్ ఎట్లుంటాయి అనేది. అది వర్చువల్గా ఉంటాయి, మనకు కంటికి కనిపించేది అంతా నిజంగా దాంట్లో మనకు వచ్చినట్టే వస్తుంది, కొంచెంలో మిస్ అయిపోతుంది. ఆ గేమ్కున్న ట్రిక్ అంటే ఆ యాప్లకు ఉన్న ట్రిక్కే అది. అందుకనే వాళ్ళు లక్షల కోట్లు సంపాదిస్తుంటారు. మనోళ్ళు చాలామంది ఆడి చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు, చాలామంది రోడ్డు మీద పడుతున్నారు. ఇతను కూడా ఆన్లైన్ గేమ్కి అలవాటు పడ్డాడు. అలవాటు పడి మెల్లమెల్ల మెల్లమెల్లగా అతని దగ్గర ఉన్న డబ్బులు మొత్తం పెట్టిండు, పోయినాయి. వాళ్ళ సోదరుడు ఉంటాడు, తమ్ముడా నాన్న, అతని దగ్గర ఉన్న కారు ప్లస్ వాళ్ళ మేనమామ కారు, వాళ్ళ ఫ్రెండ్స్ కార్లు అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాంట్లో మీద ఫైనాన్స్ తీసుకున్నాడు. ఆ డబ్బులు కూడా అందులో పెట్టిండు, పోయినాయి. ఒకటే నెలల ముప్పై లక్షలు పోయినాయి. అంటే అర్థం చేసుకోండి, ఒకటే నెలల ముప్పై లక్షలు పోయినాయి అంటే అతను ఎంత అలవాటు పడ్డాడు దానికి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తంలో అతను లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి ఈ ఆన్లైన్ గేమింగ్ ఆడుతున్నాడు. త్రీ ఇయర్స్లో అతను రెండు కోట్ల పైన ఓడగొట్టుకున్నాడు. అంతగానం అప్పులు అయ్యేసరికి ఆ అప్పుల బాధలు ఉంటాయి. అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? కొన్ని కొన్ని ఎక్కువ మితికి తీసుకొస్తారు. వాళ్ళందరూ ఊరుకుంటలేరు, అందరూ అడుగుతున్నారు, కొంచెం ఒత్తిడి చేసుకొస్తున్నారు. తీసుకొచ్చేసరికి తను ప్రెషర్ తట్టుకోలేకపోయిండు. నేను ససేనా ఈ ప్రెషర్ నుండి బయట పడతా అంటని చెప్పి ట్రైన్ కింద పడి చావాలంటని చెప్పి పోయిండు. కానీ భార్య పిల్లలు గుర్తుకొచ్చారు. ఇతనికి ముప్పై సంవత్సరాలు అంటే పిల్లలు చిన్న ఉంటారు, ఒక కొడుకు ఒక కూతురు చిన్న ఉంటారు. గుర్తుకొచ్చి ఎట్లా చేసి అప్పులు తీరాలి అంటని చెప్పి అనుకొని మళ్ళీ రిటర్న్ అయ్యిండు. అప్పుడే నాంపల్లిలో ఎంఎంటీఎస్ ట్రైన్ వచ్చింది. ఆ ట్రైన్ ఎక్కిండు. ఇతను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న బోగిలో ఎక్కిండు. అయితే ఆ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న భోగికి ఆనుకొనే లేడీస్ కంపార్ట్మెంట్ ఉంది. దాంట్లో ఒకటే మహిళ కూర్చొని ఉంది. ఆమె మెడలో రెండు వరుసల బంగారు పుసలతాడు ఉంది, ఇంకోటి వజ్రపు దాంతో చేసిన పుస మంగళసూత్రం ఉంది. అవన్నీ అతనికి కొంచెం ఇవి తీసుకుంటే నేను కొంచెం బయటపడతా అని చెప్పి అనుకున్నాడు ఏమో. ఆ లేడీస్ కంపార్ట్మెంట్కి ప్లస్ ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్న భోగికి మధ్యలో ఒకటే గ్రిల్ ఉంది. ఆమె పక్కనే ఒకతే కూర్చొని ఉంది. ఆమె మెడలకించి అవి కట్ చేసుకొని ట్రైన్ దుంకి పారిపోయిండు. పారిపోయేసరికి ఆమె పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఆ సీసీటీవీ ఫుటేజ్లో అవన్నీ కూడా చూసి అతన్ని గుర్తించారు. గుర్తించి వెతుకుతున్నారు. ఇది జరిగింది ఫిఫ్టీన్త్న, నవంబర్ ఫిఫ్టీన్త్న. అయితే నవంబర్ ఇరవైన లింగంపల్లి రైల్వే స్టేషన్లో కొంచెం అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు. తిరుగుతుంటే ఆ రైల్వే పోలీసులు పట్టుకొని గట్టిగా విచారించారు. విచారించేసరికి నిజం మొత్తం చెప్పేసిండు. ఐదున్నర తులాల బంగారము ప్లస్ అది మొత్తం కలిపి ఎనిమిది లక్షల వాల్యూ ఉన్నది అతను ఇచ్చేసిండు. అప్పటి నుంచి అతను తప్పించుకొని తిరుగుతున్నాడు అన్నట్టు ఈ చైన్ దొంగతనం చేసినప్పటి నుంచి. ఇప్పుడు అతని జీవితం చూడు ఎట్లయిపోయింది. భార్య పిల్లలు ఇంకా ఏమీ ఎటువంటి సోర్స్ లేకుండా అయిపోయారు. ఇతను పోయి జైల్లో ఉంటాడు. అప్పులోళ్ళు ఆ భార్య పిల్లల మీద ప్రెషర్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఓన్లీ ఆ డ్రిప్ ఇరిగేషన్లో లాస్ కాడికి వస్తే అతను ఎట్నో లాగా చేసి బయటపడుతుండే. కానీ ఆన్లైన్ గేమింగ్లకు అలవాటు పడడం వల్ల అతను కోలుకోలేని దెబ్బ పడ్డది. రెండు కోట్ల అప్పులు అంటే మామూలు విషయం కాదు. కాబట్టి ఆన్లైన్ గేమింగ్కి అలవాటు పడకండి. ఏదైనా ఉంటే మెల్లమెల్ల మెల్లమెల్ల తీర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పులతో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. కానీ ఇట్లా సూసైడ్కి పోయి ఇట్లా దొంగతనాలు చేసి ఇప్పుడు భార్య పిల్లలు మొత్తం రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.